Don Media కు స్వాగతం. గూడెం గంజాయి వ్యాపారానికి కేంద్రం కానుందా? పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణం గంజాయి వ్యాపారానికి కేంద్రంగా మారుతోందా అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. జాతీయ విద్యాసంస్థలు తాడేపల్లిగూడెం రావడంతో దేశం నలుమూలల నుండి విద్యార్థులు అక్కడికి వచ్చి విద్యనభ్యసించడంతో వారిలో కొంతమందికి ఉన్న దురలవాట్లులో భాగంగా ఇక్కడ కూడా గంజాయిని వాడుతుండడంతో కొందరు వ్యక్తులు ఇక్కడకు కూడా గంజాయి తెచ్చి ప్రముఖ విద్యా సంస్థలకు చేరువగా బడ్డీ కొట్ల దగ్గర అందుబాటులో అమ్మకాలు సాగిస్తూ బాగానే వెనకేసుకుంటున్నట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. నిట్ పరిసర ప్రాంతాలలోనూ, పెద తాడేపల్లి వద్ద, పట్టణంలోని మరో రెండు రహస్య ప్రాంతాలలో గంజాయి వ్యాపారం, కూల్ డ్రింక్ షాపులు, కాకా హోటళ్ల ముసుగులో అమ్మకాలు జరుగుతున్నాయని అంటున్నారు. కొన్నాళ్ల కిందట నిట్ సమీపంలో నేషనల్ హైవేపై అధిక మొత్తంలో గంజాయిని బస్తాల్లో పోలీసులు పట్టుకున్న సందర్భాన్ని గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం తెలికిచెర్ల గ్రామానికి చెందిన కొందరు గంజాయి వ్యాపారంలో ఆరితేరి ప్రస్తుతం తాడేపల్లిగూడెంలోని కొందరు వ్యక్తులకు గంజాయిని సరఫరా చేస్తున్నారని ప్రచారం జరుగుతోంది. అలాగే నిత్యం గంజాయి మత్తులో మునిగి ఉండే ఒకరు పాత్రికేయుని ముసుగు వేసుకుని విద్యార్థులకు గంజాయి సరఫరా చేస్తూ అధికారులను సైతం బ్లాక్ మెయిల్ చేసే స్థాయికి ఎదిగాడని అంటున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.